మిత్రులందరికీ స్వాగతం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. రాజకీయ నాయకులారా, పార్టీలారా, మీ భాషను మార్చుకోండి, రాజకీయంలో పరిభాషను తప్పనిసరిగా మార్చుకోండి అని చెబుతూ అభిశంసిస్తూ నిన్న తెలుగులో ఉన్న మేధావి వర్గం అంతా కూడా ఒక అభిశంసన పత్రాన్ని ప్రెస్కి అందజేసింది. హైదరాబాద్ రౌండ్ టేబుల్ అనే పేరుతోటి ఒక ఆర్గనైజేషన్ నిన్న దస్పల్లా హోటల్లో సమావేశమై ఈ అభిశంసన చేశారు. ముఖ్యంగా సామాజిక కార్యకర్తలు, కవులు, కళాకారులు, పాత్రికేయులు, నటీనటులు, ఇంకా ఎంతోమంది మేధావి వర్గం ఈ సమావేశంలో పాల్గొని ఈనాడు రాజకీయాల్లో వస్తున్నటువంటి భాషని తీవ్రంగా నిరసించారు. ఈ మురికి భాషని మానుకోవాల్సిందని చెప్పి చెప్పారు. foul language అని ఇంగ్లీష్లో అంటాము. ఈ foul language అంటే తెలుగులో మురికి గబ్బు కొట్టే వాసన వచ్చే భాష అని అర్థం. ఇటీవలి కాలంలో ఈ ధోరణి బాగా పెరిగింది. ఒక పార్టీలో ఉన్నత స్థాయి నాయకులు కూడా దూషణ పర్వాలకు దిగుతున్నారు. అవతల పార్టీ వాళ్ళని చాలా హీనమైనటువంటి భాషలో తిడుతూ ఉన్నారు. ఇది ఆపాలి. ఇది ఇప్పుడు మొదలైంది కాదు, చాలా కాలం నుంచి మొదలై వస్తూ ఉన్నది. కొన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతూ ఉన్నది. అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు, ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు కూడా వాళ్ళ స్థాయిని, వాళ్ళ హోదాని మర్చిపోయి, హుందాతనాన్ని మర్చిపోయి అనుచితమైనటువంటి భాషలో సభ్య సమాజం తలదించుకునేలా ఉండేటువంటి పదజాలంతో వాళ్ళు అవతల పార్టీ వాళ్ళని దూషిస్తున్నారు. ఈ పదం వాడితే మహిళా లోకం మొత్తాన్ని కూడా అగౌరవపరచినట్లే అని, అవమానపరచినట్లే అని చెప్పి అనుకోకుండా కూడా వాళ్ళు ఈ విధమైనటువంటి భాషను వాడుతున్నారు. అంతేకాదు, ఇటీవలి కాలంలో ఈ ధోరణి చాలా ఎక్కువ స్థాయిలోకి పెరిగిపోయింది. వీధి రౌడీలు ఒకళ్ళనొకళ్ళ మీద పడి కొట్టుకునేటప్పుడు మాట్లాడే భాషను వాడుతున్నారు. చెప్పుతో తంతానంటాడు. ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్రం వచ్చింది, రాజ్యాంగం వాక్ స్వాతంత్రం కల్పించింది. ఈ వాక్ స్వాతంత్రం ఎందుకు ఉపయోగించాలంటే అధికారానికి దడవకుండా అధికార పక్షంలో ఉంటే లోపాలను చెప్పడానికి, అట్లాగే ఏ ఒత్తిడికి లొంగకుండా అవతల పార్టీలో ఉన్నటువంటి లోపాలను, అవతల వాళ్ళు చేసే లోపాలను, విపక్షాల్లో లోపాలు కానీ, ప్రతిపక్షంలో ఉన్న లోపాలను కానీ, అధికార పక్షంలో ఉన్న లోపాలను కానీ చెప్పడానికి వీలు కల్పించేటటువంటి అవకాశం అది. కానీ ఇది అన్ని పార్టీల వాళ్ళు దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అది చాలా అవతల వాళ్ళని కించపరిచే, వ్యక్తిగతంగా కించపరచాల్సిన అవసరం లేదు. పార్టీ అనుసరించే విధానాలు తప్పని చెప్పొచ్చు. అధికార పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము మీరు అనుసరించే విధానాలు తప్పని చెప్పొచ్చు. చాలా సునిశ్చితంగా, తీవ్రంగా విషయం మీద ఆధారపడి విమర్శించవచ్చు. కానీ ఈ ధోరణి ఏమాత్రం అంగీకార్యం కాదు.
ఒక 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 ముఖ్యమంత్రి స్థాయి నాయకుడిని ఇష్టం వచ్చినట్టు తిట్టి నేను చెప్తా కొడతానని సభలో లేచి చాలా తీవ్రమైన స్థాయిలో దూషణలు చేస్తే అతనికి అరెస్ట్ వారెంట్ ఇచ్చారు, అరెస్ట్ చేస్తారు, ఏదో రోజున జైల్లో పెట్టొచ్చు. కానీ అతనేం చెప్తాడు, మీ ముఖ్యమంత్రి ఇలా మాట్లాడాడు కదా, ఇదే భాషను ఉపయోగించాడు కదా, నేను మాట్లాడితే తప్పేంటని అతను అంటున్నాడు. ఇది కూడా కరెక్టే. కానీ ఇప్పుడు మనకు తెలుగులో ఒక మాట ఏంటంటే, తమలపాకుతో నువ్వొకటంటే తలుపు చెక్కతో నేను ఒకటి అంటానని ఒక సామెత. ఇంటికే జవాబ్ పత్తర్సే దేతే హై అని చెప్పి చెప్తారు కదా. ఈ ధోరణి బాగా ప్రబలుతూ ఉన్నది. దీన్ని రాజకీయ నాయకులు, పార్టీ పెద్దలు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు ఈ ధోరణిని వీలైనంత త్వరగా ఆపేసేయాలి. ఒక పార్టీ వాళ్ళు మాత్రమే ఆపి ఒక పార్టీ వాళ్ళు మాత్రమే హుందాగా ఉంటే అవతల పార్టీ వాళ్ళు తిరిగి అనుచితమైన భాషకు దిగితే మళ్ళీ యువతల పార్టీ వాళ్ళు అదే అనుచితమైన భాషలకు దిగుతారు. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు, ఉన్నత స్థాయి నాయకులు అందరూ కూడా తమ కింది స్థాయి వాళ్లకు, రెండో స్థాయి నాయకులకు, మూడో స్థాయి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ చెప్పాల్సింది ఏంటంటే మర్యాదపూర్వకమైన భాష ఉపయోగించండి అని చెప్పాలి. అన్ని పార్టీలు ఈ నిర్ణయం తీసుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. లేకపోతే వచ్చే తరాలకు మనం ఏం చెప్తాం? బహిరంగ సభల్లో ఈ విషయం జరుగుతుందని నేను చెప్తున్నాను. ఇంకా సామాజిక మాధ్యమాల్లో అయితే మహాఘోరంగా ఉన్నది పరిస్థితి. ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, వాట్సాప్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఈ రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి పెయిడ్ ఆర్టిస్టులు, అంటే పెయిడ్ తోటి ప్రచారం చేసేవాళ్ళు చాలా ఘోరమైనటువంటి భాషను వాడుతున్నారు. ప్రతి పార్టీ వాళ్ళు కూడా సామాజిక మాధ్యమాలు కంట్రోల్ చేయడానికి, సామాజిక మాధ్యమాల్లో వచ్చే వార్తలకు రెస్పాండ్ కావటానికి కొంతమంది ఎంప్లాయీస్ని పెట్టుకున్నారు. ఒక పార్టీ 40 మంది ఎంప్లాయీస్ని ఏకంగా పెట్టుకున్నదట. ఒక పార్టీ నాయకుడు ఆయన స్పష్టంగా ఏం చెబుతాడంటే, మేము 32 మెడికల్ కాలేజ్ పెట్టాము, కానీ 32 మెడికల్ కాలేజీల బదులు 32 యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నట్టయితే మేము గెలిచి ఉండేవాళ్ళం, మేము గట్టిగా ప్రచారం చేసుకోలేకపోయాం వాళ్ళు. అవతల పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో చేసే దుష్ప్రచారాన్ని మేము కౌంటర్ చేయలేకపోయాము, ఇందుకే మేము ఓడిపోయామని అంటాడు ఆయన. అంటే ఈ రోజున సోషల్ మీడియా ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఇది ఉదాహరణ. ఇంత బలంగా ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళేటటువంటి సోషల్ మీడియాలో అత్యంత హేయమైన స్థాయిలో ఈ భాష దుర్వినియోగం జరుగుతూ ఉన్నది. ఈ రోజున మొబైల్ ఫోను, స్మార్ట్ ఫోన్ లేని వ్యక్తులు మనకు కనిపించట్లేదు. అందుకే రాజకీయ పార్టీలకు కేంద్రం నుంచి రాష్ట్రాల స్థాయి వరకు అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు సామాజిక మాధ్యమం అంటే ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి మనిషికి దగ్గరికి చేరటానికి వీలైనటువంటి అత్యంత ప్రభావవంతమైన ప్రసార సాధనంగా మారింది. కాబట్టి అన్ని పార్టీలు కూడా సోషల్ మీడియా మీద ధ్యాస పెడుతున్నాయి, ప్రతి వాళ్ళకి, ప్రతి వ్యక్తి దగ్గరికి చేరే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ ప్రయత్నంలోనే చాలా అనుచితమైనటువంటి చెవులకు నోటితో చెప్పలేని, చెవులు వినలేనంత భాషను కూడా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా మహిళా నాయకురాళ్ల మీద కూడా, మహిళలతోటి మనం ఎప్పుడు కూడా సభ్య సమాజంలో మాట్లాడలేని మాటలతోటి నాయకురాళ్లను, ఆడవాళ్ళని చూడకుండా కూడా దూషిస్తున్నారు. ఇది చాలా అనుచితమైన ధోరణి. ఈ అనుచితమైన ధోరణిని అత్యంత శీఘ్రంగా, వేగంగా దీన్ని ఆపేయాల్సినటువంటి అవసరం ఉంది. నాయకులందరికీ మేధావి వర్గం నుంచి నిన్న ఈ విజ్ఞప్తి చేశారు. కవులు, కళాకారులు, సామాజిక కార్యకర్తలు, పత్రికా సంపాదకులు ఎంతోమంది చెప్పారు. ఈ మాట నాయకులారా మీరు వినండి. అన్ని పార్టీల నాయకులకి ఒక మనం ఏంటంటే, తప్పనిసరిగా ఈ అనుచితమైనటువంటి భాషా ధోరణిని మనం మానుకోవాల్సిందే. వచ్చే తరాలకి ఏం చెప్తాం మనం? మన పిల్లలకి ఏం చెప్తాం? ఇదే భాషను చెప్తామా? ఈ మురికి భాషను మన పిల్లలకి నేర్పుతామా? వాళ్ళకు మర్యాదపూర్వకమైనటువంటి భాష నేర్చుకునే హక్కు లేదా? ఆలోచించండి, మీ అందరూ ఆలోచించండి. అన్ని పార్టీల వాళ్ళకు కూడా నా తరఫున కూడా ఇదే విజ్ఞప్తి. తప్పనిసరిగా మనం ఆలోచించాలి, మంచి మర్యాదకరమైన భాషలోకి మనం మారాలి. మిత్రులారా, ఇలాంటి చర్చల కోసం PuliKannu the WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. నమస్తే.